యా, Samuthirakani గారు, నా క్వశ్చన్. నా పేరు నరేష్, మా ఫాదర్ నేమ్ రవి కుమార్. సో మీరు ఆల్రెడీ రఘువరన్ బీటెక్ కావచ్చు, అంటే ఒక ఫాదర్ అండ్ సన్ రిలేషన్ అనేది మీకు బాగా
నా ఫాదర్గా ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఫిలిం, ఇది ట్వంటీ ఫస్ట్ ఫిలిం అనుకున్నాను.
ఎస్ అంటే ఫాదర్ అండ్ సన్ రిలేషన్లో మీకు ఫాదర్ క్యారెక్టర్ బాగా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే ఆ ఎమోషన్ అనేది ఒక సన్ ఆ ఫాదర్ మధ్యలో బాగా బాండ్ అయితే ఉంటుంది కదా. సో ఇందులో మీ బాండింగ్ ఎంత ఉంటుంది, ఎంతవరకు తిడతారు, ఎంతవరకు కొడతారు అనేది ఏమైనా ఉన్నాయా?
వాడు నా కొడుకే. విమానం ఇదే ప్లే ఇక్కడనే పట్టి చెప్పాను విమానం ప్రెస్ మీట్లో, కో ఫాదర్ చేయాలి, అది వాడి కోసమే చేశాను. ధనరాజ్ నా కొడుకులాగానే, ఏముంది మనకి. ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పాను కదా, ట్వంటీ ఫస్ట్ మూ ఫాదర్ చేసుకున్నాను. ఇంకా థౌసండ్ కాదు వన్ ల్యాక్ ఫాదర్ చేయొచ్చు. మీ ఫాదర్ క్యారెక్టర్ వేరే, నా ఫాదర్ క్యారెక్టర్ వేరే, each and every fathers unique అని చేసుకునే ఉండొచ్చు.
Yeah, thank you for bringing this movie sir.
అందరు Special. Yeah,
Dhanraj గారు, నా క్వశ్చన్ ఏంటంటే ప్రొడ్యూసర్ అనగానే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఆల్రెడీ మీరు ప్రొడ్యూస్ చేసిన సినిమా ఉంది కదా, ఒక్కసారిగా ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ అనగానే ఇప్పుడు ఎలా ఉంది మీకు? అంటే రెస్పాన్స్ నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా ప్రొడక్షన్ వైపు ఎలా వెళ్ళాలనుకుంటున్నారా, లేదా నో ప్రొడక్షన్ ఓన్లీ యాక్టింగ్ అలా అనుకుంటున్నారా?
సారీ అండి, నాకు క్వశ్చన్ అర్థం కాల. నేను ప్రొడ్యూసర్ అనుకు
యా, మీరు ఆల్రెడీ ప్రొ ప్రొడ్యూసర్గా చేశారు కదా, సో ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటే మీకు భయం వేస్తుందా, లేదంటే ట్రై చేస్తారా నెక్స్ట్ అని?
ఇప్పుడు ప్రొడ్యూస్ చేయడానికి అంటున్నారా, నెక్స్ట్ చేయడానికి అంటున్నారా? డబ్బులు ఉండాలి కదండి.
ఈ మూవీ తర్వాత ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, మంచి డైరెక్టర్ అవుతాడు, ఖచ్చితంగా సినిమాలు తీస్తాడు.
ఈ మూవీ తర్వాత నాకు డబ్బులు వస్తే ఖచ్చితంగా నేను డైరెక్టర్ అయ్యి నీలాంటి వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తాగా, మళ్ళీ నేను ఎందుకు ప్రొడ్యూస్ చేస్తా?
Sir Samuthirakani గారు sir, hi sir, this is Rani from Telugu seventy M M. So Samuthirakani గారు అంటే ఏ పాత్ర ఇచ్చినా కానీ దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారు. పవర్ స్టార్ పవర్ స్టార్ లాంటి ఆయనే మిమ్మల్ని మెచ్చుకున్నారు, మీ డైరెక్షన్ కానీ, మీ రైటింగ్స్ కానీ, మీ తెలుగు రాయటం గురించి కానీ.
ట్రై చేసాం.
సో ఈ సినిమాలో మీ క్యారెక్టర్ అంటే రెగ్యులర్ క్యారెక్టర్లా ఉంటుందా, లేదంటే ఏదైనా డిఫరెంట్గా ఉంటుందా?
లేదు, ఇది యూనిక్ ఫాదర్దా. ఫాదర్స్ అందరినీ పిల్లల మీద ప్రాణం పట్టేవాళ్ళదా. పిల్లలదా తిరిగి ఏమి ఇచ్చారనేది ఉండి చూడండి. మనం ప్రాణం పెట్టేవాళ్ళే, వాళ్ళు ఏమి ఇచ్చారనేదా. వాళ్ళు మనకు రాంగ్గా రియాక్ట్ అయ్యారనే కాబట్టి మనం ఫాదర్ మదర్ ఎవరినే ప్రేమను మార్చుకోరు. వాళ్ళు అల్లనే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్యూర్ లవ్లోనే ఉంటారు. పిల్లలదా కొంచెం అలా ఫిఫ్టీ ఫార్టీ థర్టీ అలా వెళ్ళిపోయి లాస్ట్ ఓ పాయింట్లో వాళ్ళు హండ్రెడ్ రాగానే ఫాదర్ మదర్ ఉన్నారా లేదా లేదా అనేది. ఇప్పుడు నా ఫాదర్ వచ్చి నాకు ఫిఫ్టీన్ ఇయర్స్, నా టెన్త్ చదవగానే చచ్చిపోయారు.
Each and every father character చేయగానే నా ఫాదర్ నాకు గుర్తొచ్చుతాడు. ఎందుకంటే ఆ ఫిఫ్టీన్ ఇయర్స్లో నుంచి నా స్ట్రగుల్ ఉంది చూడండి. ఒక్కొక్క పాయింట్లో నా ఫాదర్ ఉంటే నాకు ఇక్కడ సపోర్ట్ దొరుకుతుంది కదా, అలానే ఒక పెయిన్ ఉంది. దానికోసమే హండ్రెడ్ పర్సెంట్ మనం ఫాదర్ రోల్ చేయగానే ఇంకా దానిలో ఏమి కొత్తగా చేయొచ్చు, దానిలో ఇంకా మనం చెయ్యని విషయం ఏం చేయొచ్చు, ఇంకా ఎలాంటి లవ్ ఇవ్వచ్చు, అలానేది ఒక్కొక్కటి ట్రై చేశాము. దీనిలో కూడా కొత్తగా ఒకటి ఓ ఎమోషనల్ ఓ ఏరియా రాగానే చాలా ప్యూర్ పెర్ఫార్మెన్స్ వస్తుంది అలా అని అనుకున్నాను. మీరు చూడగానే మీకు తెలుసు.
గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో ఎనీ స్పెషల్ మూమెంట్స్?
ఆ ట్వంటీ వన్ డేస్ నాకు స్పెషలే, ఒక్కొక్క క్షణం నాకు స్పెషలే. He's a very good human being sir, very good leader, మంచి మనిషి. ఇంకా చెప్పుకునే ఉండొచ్చు. His vision is very good. మా అన్న, నా అన్న అని చెప్పి చాలా హోల్ హార్టెడ్గా పిలిచిన మనిషి. ఆ బ్రో ఆ ఎనర్జీ లెవెల్ అలా ఉండి అది ఇంకోటి చేద్దాం అలా అని చెప్పారే అప్పుడు. ఇప్పుడు ఇక్కడ అన్న చెప్తే ఇమ్మీడియట్గా రెడీ అయిపోతాం. ఓకే చూద్దాం.
కథ రెడీగా ఉందా సార్?
కథ ఎప్పుడు ఆల్వేస్ అన్న అలా చూస్తే చాలా వచ్చేసి కదా, ప్రపంచంలో చెప్పాలి, చూద్దాం.
ధనరాజ్ గారు,
ఒక్క నిమిషం అన్న. యాక్చువల్లీ మీకు ఆ ట్వంటీ వన్ డేస్ జర్నీ ప్రతిరోజు మెమరబుల్ అన్నారు కదా, నేను అది చూస్తే ఫెబ్ ట్వంటీ ఫస్టే మన సినిమా రిలీజ్, రెండు హ్యాపీగా.
కోఇన్సిడెన్స్.
యా చెప్పండి మేడం.
రామం రాగమం అనేది అసలు ఎలా స్టార్ట్ అయింది? అంటే రామం రాగమం అనుకున్నప్పుడు కథ మీరు ఎలా స్టార్ట్ చేశారు? ఎన్ని రోజులు పట్టింది దాన్ని రెడీ చేయడానికి?
అంటే చాలా చాలా పెద్ద కథ అండి అది, ఒక ఇంటర్వ్యూలో చెప్పాల్సినంత కథ. ఒక ముక్కలో చెప్తాను. రామం రాగం కథ నాది కాదండి, విమానం సినిమా దర్శకుడు శివప్రసాద్ యానాల్ గారిది. ఆయన రెండు కథలు రాసుకుంటే ఒకటి విమానం అయింది, అది నేను సముద్రఖని గారితో చెప్పించడం వల్ల ఆయనకి నచ్చి అయింది. ఇంకో కథ రాసుకున్నారు, మీరు డైరెక్షన్ చేస్తారా అని నేను అడిగితే కాదండి నెక్స్ట్ సినిమాకి అన్నారు. ఆ కథ నాకు ఇస్తారంటే ఇచ్చారు. దాన్ని ఒక యాక్టర్గా ఇందులో ఉన్న రాఘవ క్యారెక్టర్ చేద్దామని నేను పృథ్వీ గారిని కలవడం, ఆరిపాక ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళిద్దరు ఈ కథ నువ్వు బాగా నేరేట్ చేస్తున్నావు, ఈ సినిమా జరగాలంటే నువ్వు డైరెక్టర్ అయితేనే జరుగుద్ది, లేదంటే లేదన్నారు. ఆయన ఒప్పుకుంటారా లేదనేది మా టెన్షన్ తప్ప, అక్కడికి వెళ్ళంగానే నువ్వే చేయి డైరెక్షన్ అని ఆయన కూడా అన్నారు. ఇంకా ఆయన చెప్పిన తర్వాత, ప్రొడక్షన్ హౌస్ చెప్పిన తర్వాత నా క్యారెక్టర్ రాఘవని కాపాడుకోవడం కోసం నేను డైరెక్టర్ని అయ్యాను. డైరెక్టర్ అయ్యాను కదా ఏదో తీసేద్దామని కాకుండా ఆయన ఒప్పించాలి కాబట్టి అద్భుతంగా తీశానని నేను అనుకుంటున్నాను. ఈ మధ్యలో జరిగిన జర్నీ అంతా ఒక ముప్పై నిమిషాలు ఎప్పుడైనా ఇంటర్వ్యూలో ఇస్తాను. Thank you.
And బలగం వేణు గారు బలగం సినిమాతో ఇంటి పేరే మారిపోయింది. బలగం వేణు గారు అంటే అందరూ గుర్తుపడుతున్నారు. అలాగా ధనరాజ్ గారిని ఆర్ఆర్ ధనరాజ్ అనే టైటిల్, అదే నేమ్ అనేది ఈ సినిమా తీసుకొస్తుంది అని అనుకుంటున్నారా మీరు?
బేసిక్గా ఇందులో లాస్ట్ డైలాగ్ టీజర్లో ఉంటుంది మేడం, నాన్న ఇంటి పేరు మాత్రం ఇస్తారు, మంచి పేరు మనం తెచ్చుకోవాలి. నేను మంచి పేరే తెచ్చుకున్నాను ధనరాజుగా అనుకుంటున్నాను. ఈ సినిమాతో వస్తుంది, ఇంకొక పేరు వద్దు మేడం, మా నాన్న ఇంటి పేరు చాలు నాకు.
Sir Samuthirakani sir, bro cinema తర్వాత మళ్ళీ మీరు డైరెక్షన్ వైపు రాలేదు సార్, చేయట్లేదు.
రెడీగా ఉంది సార్. ఏప్రిల్ ఫోర్టీన్త్ స్టార్ట్ చేశాను సార్. తమిళ తెలుగులో స్టార్ట్ చేశాను.
ఎవరు సార్ స్టార్స్?
నానే నానే యాక్ట్ చేశాను, నేనే యాక్ట్ చేసి నేనే డైరెక్ట్ చేశాను ఫిల్మ్.
మీరే?
ఇది కాకుండా పెద్ద ప్రాజెక్ట్ మాట్లాడుకున్నాం, అది కానీ ప్రాపర్ లైన్కి రాగానే చెప్తాను.
అంటే మీరు ఎక్కువ trivikram గారి సినిమాస్ ఆ బ్యానర్ ఎక్కువ చేస్తుంటారు కదా, నెక్స్ట్ మరి allu Arjun గారి సినిమా
అది మా బ్యానర్ సార్, మా అన్నగారు బ్యానర్. అన్న ఎప్పుడు అన్న ఆఫీస్లో ఉండి కాల్ వస్తానో వెళ్ళిపోవాలి, అదేమి లేదు. దాని క్వశ్చన్స్
నెక్స్ట్ మరి Allu Arjun గారు trivikram గారిది స్టార్ట్ కాబోతుంది, దాంట్లో ఉన్నారా సార్?
వెయిటింగ్ సార్.
వెయిటింగ్.
అన్న దగ్గర నుంచి నాకు ఓ మెసేజ్ వచ్చు, దానికోసం వెయిట్ చేసుకున్నాను.
ఓకే.
Yes sir.